చూస్తే పరిస్థితి అర్థమవుతుంది. ఒక నిర్ణయానికి వచ్చి ఏ రకంగా మనం ఆ ప్రాంతాన్ని, ఆ ప్రజలను ఆదుకోగలుగుతామో చూడటానికి ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చేసినారు. ప్రజల మనిషి కాబట్టి ప్రజల వద్దకు వచ్చినారనే మాట చెప్తూ షబీర్ అలీ గారికి ఇచ్చేస్తాం.
గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు వరద బాధితుల పరామర్శ కోసం ఇక్కడికి వచ్చారు. Kamareddy యావత్తు మునిగిపోయి ఇబ్బందులలో ఉన్నప్పుడు, ప్రజలందరికీ కూడా
కష్టాలు వస్తున్నప్పుడు పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు,
ముఖ్యంగా అధికార యంత్రాంగం, పారిశుద్ధ్య కార్మికుల నుంచి మొదలు పెడితే కలెక్టర్ గారు, ఎస్పీ గారి వరకు కూడా ప్రతి ఒక్కరూ వర్షంలో నానుతూ రాత్రి 12 గంటల వరకు అట్లా 48 గంటలు డ్యూటీలు చేసినటువంటి కానిస్టేబుల్ వీళ్ళందరూ కూడా ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా ఎక్కడికక్కడ పనిచేసినటువంటి సందర్భంలో ఇక్కడున్న పరిస్థితుల్లో చాలా నష్టం జరిగిన రోడ్లు కానీ బ్రిడ్జిలు కానీ అన్నీ కొట్టుకపోయినా మిగతా అన్నీ కూడా రైతులది 17,000 నుంచి 18,000 ఎకరాలు ఇసుక మేట పెట్టిన వారందరినీ కూడా మేము ఉన్నామంటూ ముఖ్యమంత్రి గారు ఏరియల్ సర్వే చేసిన తర్వాత తిరిగి మళ్ళీ మిమ్మల్ని కలవడానికి, ప్రజల్ని కలవడానికి, కామారెడ్డి ప్రజలకు ఒక ఆత్మస్థైర్యం నింపడానికి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి విచ్చేశారు. కాబట్టి ఇక్కడ జరిగిన నష్టాన్ని, ఇక్కడ ఉన్నటువంటి సమస్యని పర్మనెంట్గా సొల్యూషన్ చేస్తారని నేను ఈ కామారెడ్డి నియోజకవర్గం తరఫున మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. కాబట్టి మీరు సరైన నిర్ణయం తీసుకొని ఎక్కడ తప్పులు జరిగినాయో దాన్ని సరిదిద్దుతూ, అలాగే ఇక్కడ ప్రజలు కూడా సహకరించే ప్రజలే, ఎవరు కూడా ఒకరు నష్టపోవచ్చు, ఇద్దరు నష్టపోవచ్చు, కానీ 90 మందికి మంచి జరుగుతుందంటే ఇద్దరు త్యాగం చేయడానికి కూడా సిద్ధమైన వాళ్ళే. కాబట్టి ఇక్కడ నిర్ణయాలు కూడా తీసుకొని ఇక్కడ జరిగిన నష్టాన్ని తొందరగా పూడ్చి ఆ రోడ్లు, బ్రిడ్జ్లు అన్నీ కూడా తొందర చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, ఇంత దూరం ఇక్కడికి వచ్చిన వారికి, వారితో పాటు మంత్రివర్గం ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి, అలాగే శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ గారికి, ఇవి ఇచ్చేసిన మిగతా అందరికీ, మిగతా ఎమ్మెల్సీ గారు, మళ్ళీ షబీర్ అలీ గారు అండ్ మహేష్ గౌడ్ గారు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసిన అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. సురేష్ షెట్కర్ అని ఉన్నాడు. సారీ అన్న, చూడలే, చూడలే, చూడలే. సారీ, నేను చూడలే, నన్ను పిలిస్తే అయిపో. నేను పాత వాళ్ళని మరవా, కొత్త వాళ్ళని మరవా కానీ కాబట్టి నేను మరోసారి నన్ను ఎందుకు గెలిపిస్తారని అట్లేం లేదు. Thank you అన్న.
అర్థమైందా రమణ?